Hi everyone, welcome to M A D S C tricks. మనం బయాలజీ క్లాసెస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది కదా, అందులో భాగంగా ఆల్రెడీ నైన్త్ క్లాస్ కంప్లీట్ చేశాము. ఈరోజు సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి మిగిలిపోయిన బయాలజీ లెసన్ అనమాట, లాస్ట్ లెసన్. అది ఏది అంటే సజీవుల లక్షణాలు మరియు వాటి యొక్క ఆవాసాలు అనేటువంటి లెసన్ని మనం ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ సెవెంత్ క్లాస్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? మరి సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి లెసన్స్ ఇంకా ఎవరైనా బయాలజీ లెసన్స్ వినకపోతే వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్లీ ఒకసారి రివైజ్ చేసుకోండి. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాము. లెసన్ పేరు వచ్చేసి సజీవులు లక్షణాలు మరియు ఆవాసాలు. మరి పర్వతాలలో ఉన్నటువంటి మొక్కలు ఏవేవి అంటే ఓక్, పైను, దేవదారు. ఓకేనా? ఈ మూడు మనకి పర్వత ప్రాంతాలలో కనిపిస్తాయి. అదేవిధంగా సముద్ర తీరంలో ఉన్నటువంటి మొక్కలు ఏవి అంటే సరుగుడు చెట్లు. ఇవి ఎక్కడ కనిపిస్తాయి అంటే మనకి సముద్ర తీరాలలో కనిపిస్తాయి. వీటినే క్యాజురైనా అని పిలుస్తాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఒంటె గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. మనకు జనరల్గా అన్ని పాయింట్స్ గుర్తుంటాయి, బట్ ఒంటకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే దీని యొక్క పేడ ఎలా ఉంటుందంటే పొడిగా ఉంటుంది. ఎందుకు? వాటర్ ఫెసిలిటీ చాలా తక్కువ, ఉన్న వాటర్ని అవి ఉపయోగించుకోవాలి. పేడ కూడా వాటర్ ఏమంటారు విసర్జన వ్యవస్థలో వాటర్ వెళ్ళిపోతే దానికి డీహైడ్రేషన్ అవుతుంది కదా, అందుకోసము అక్కడ ఏమైందంటే అడాప్ట్ చేసుకుందనమాట. అడాప్ట్ చేసుకున్నప్పుడు ఏమైపోయినాయి, ఒంటె అయినటువంటి జీవులలో పేడ అనేది ఎలా పొడిగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి ఒంటెలకి చెమట కూడా పట్టదు. ఓకేనా? చెమట పట్టదు, పేడ అనేది పొడిగా ఉంటుంది. ఈ రెండు లక్షణాలు బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక జీవి తన పరిసరాలతో సహజంగా జీవించడానికి తోడ్పడే నిర్దిష్టమైనటువంటి లక్షణాలు లేదా కొన్ని అలవాట్ల ఉనికిని ఏమని పిలుస్తామంటే అనుకూలనం అని పిలుస్తాం. ఓకేనా? దీన్నే అడాప్టేషన్ అని పిలుస్తాం. ఈ డెఫినేషన్ కూడా ఇంపార్టెంట్. ఓకేనా? మరి ఈ అడాప్టేషన్ అనేది ఏంటి అంటే జీవి నివాస స్థలాన్ని బట్టి మారుతూ ఉంటుంది, అంతే కదా. టండ్రా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉంటారు, మంచుకు అనుగుణంగా వాళ్ళు అడాప్ట్ అయి ఉంటారు. అదే ఎడారి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వేడికి అనుగుణంగా అడాప్ట్ అయి ఉంటారు. అట్లా ప్రాంతాన్ని బట్టి వాళ్ళ యొక్క అనుకూలనాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకే.
అదేవిధంగా ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి, అనుకూలనం అనేది కొద్ది కాలంలో సంభవించదు. ఇది ఏంటి? చాలా మెల్లగా నిదానంగా జరుగుతుంది. ఒక ప్రాంతపు నిర్జీవ అంశాలు కూడా చాలా నెమ్మదిగా మారతాయి. నిర్జీవ అంశాలు అంటున్నాం. నిర్జీవ అంశాలు అంటే ఏంటి? నీరు కానీ, శిలలు కానీ, అదేవిధంగా వాతావరణం కానీ, వీటిని నిర్జీవ అంశాలు అంటాం. మరి ఈ శిలలు కూడా ఏంటి? పర్వతాలు లేదంటే ఈ రాళ్ళు మట్టిగా మారాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది కదా. ఇట్లాంటి అనుకూలనాలు కూడా చాలా నెమ్మదిగా జరుగుతాయి అనేటువంటి పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి దేవదారు వృక్షం యొక్క లక్షణాలు అనేవి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నాం. దేవదారు ప్లాంట్ ఎలా ఉంటుంది అంటే శంకు ఆకారంలో ఉంటుంది కదా, శంకు ఆకారంలో ఉంటుంది. అదేవిధంగా వాలుగా ఉన్నటువంటి కొమ్మలు మనం ఇందులో అబ్జర్వ్ చేస్తాము. ఓకేనా, ఇది దేవదారుకు సంబంధించి. మరి అదేవిధంగా జంతువుల్లో కొన్ని చూస్తే మనం ఇక్కడ జడల బర్రె, ఓకేనా, వెంట్రుకలు ఎక్కువగా ఉంటాయి కదా జడల బర్రెకి. తర్వాత కొండ గొర్రె, కొండ గొర్రెకి ఉన్నటువంటి అనుకూలనం ఏంటి? బలమైన గిట్టలు అనేవి ఉంటాయి. కొండల కొండ ప్రాంతాల్లో ఎక్కి దిగాలంటే వాటి యొక్క గిట్టలు ఎలా ఉండాలి? బాగా బలంగా ఉండాలి, అప్పుడే అవి స్టాండర్డ్గా నిలబడగలవు. కాబట్టి కొండ గొర్రె యొక్క అనుకూలం ఏంటంటే బలమైన గిట్టలు అనేవి ఉంటాయి. అదేవిధంగా మంచు చిరుత, మంచు చిరుత దీనికి వచ్చేసి ఏముంటుందంటే మొత్తం బొచ్చుతో ఉంటుంది అన్నమాట. ఈవెన్ కాలి వేళ్ళల్లో కూడా బొచ్చు ఉంటుంది దానికి. ఎందుకు? ఆ మంచు నుంచి కాపాడుకోవడానికి ఆ బొచ్చు అనేది దానికి సహాయపడుతుంది. కాబట్టి మంచు చిరుతకి ఏంటి? కాలి వేళ్ళతో సహా మొత్తం బొచ్చుతో కప్పబడి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి సింహం. ఓకేనా, సింహం వచ్చేసి ఏమంటున్నాం ఇక్కడ? భక్షితము అంటున్నాం. తినేది ఏదైతే తింటుందో దానిని ఏమని పిలుస్తాం? భక్షితము అంటున్నాం. దేన్నైతే ఆహారంగా తీసుకుంటుందో దాన్ని ఏమంటామంటే భక్షకము అంటాం. ఓకేనా, మరి సింహం యొక్క లక్షణాలు ఇచ్చినాడు, చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవుతాము మనం లక్షణాలలో. లేత గోధుమ రంగులో ఉంటుంది, ముందరి కళ్ళు ఉంటాయి, పక్కకు కాదు ముందరి కళ్ళు ఉంటాయి. అదేవిధంగా పొడవాటి గోర్లు అనేవి ఉంటాయి. మరి గోర్లు అనేవి చాలా ఇంపార్టెంట్ కదా ఈ ఏమంటారు మాంసాహార జంతువులకి. కాబట్టి లేత గోధుమ రంగు, ముందరి కళ్ళు, పొడవాటి గోర్లు. ఓకేనా, నెక్స్ట్ జింక యొక్క లక్షణాలు చూద్దాం. జింక యొక్క లక్షణాలు చూస్తే జింకకు పక్కకు కళ్ళు ఉంటాయి, పక్క సైడ్లో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ బలమైన దంతాలు ఉంటాయి. మరి జింకలు ఏంటివి? శాకాహారులు. మరి శాకాహారులు అన్నప్పుడు కాండాలను తర్వాత మొక్కల్ని తినాలి కదా, తినాలి అన్నప్పుడు వీటికి ఏంటి? బలమైన దంతాలు, అంటే కాండాలను కూడా కొరికి తినడానికి యూజ్ అవుతాయి. నెక్స్ట్ పెద్ద చెవులు, పెద్ద చెవులు అనేవి ఉంటాయి. ఏదైనా ఏదో ఏమంటారు, తనకు అపాయం కలిగిస్తున్నటువంటిగా ఏమైనా జంతువులు వస్తున్నాయా లేదా, వినికిడి బాగా వినికిడి శక్తి ఎక్కువగా ఉండడం కోసం వీటికి పెద్ద చెవులు అనేవి ఉంటాయి. ఓకేనా? ఇది జింకకు సంబంధించి. నెక్స్ట్ సముద్ర అడుగు అడుగు భాగంలో లేదంటే సముద్ర గర్భాన జీవించేటువంటి జంతువులకు ఎగ్జాంపుల్ ఏంటి అంటే స్క్విడ్లు మరియు ఆక్టోపస్. స్క్విడ్లు మరియు ఆక్టోపస్ అనేటివి ఎక్కడ? సముద్ర అడుగు భాగంలో లేదంటే సముద్ర గర్భమున ఇవి జీవిస్తాయి. అదేవిధంగా మొప్పెలు ఉండని జంతువులు ఏవి? మొప్పెలు ఉండని జంతువులు ఏవేవి ఉన్నాయంటే డాల్ఫిన్స్ మరియు తిమింగలాలు అనేటువంటి వీటికి మొప్పలు అనేవి ఉండవు. ఓకేనా? మరి మొప్పలు ఉంటేనే కదా వాటికి శ్వాసక్రియ జరిగేది. మరి వీటికి శ్వాసక్రియ ఎలా జరుగుతుంది అంటే నాసికా రంధ్రాలు లేదా శ్వాస రంధ్రాల ద్వారా ఇవి గాలిని పీల్చుకుంటాయి. ఓకేనా? ఏవి? డాల్ఫిన్లు మరియు తిమింగలాలు. డాల్ఫిన్లు మరియు తిమింగలాలు అనేవి శ్వాస రంధ్రాల ద్వారా గాలిని పీల్చుకుంటాయి అనేటువంటి పాయింట్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. నీటి మొక్కలలో వేరు యొక్క విధి ఏంటి? మరి నీళ్ళలో కూడా కొన్ని రకాల మొక్కలు అనేవి జీవిస్తాయి కదా, అట్లాంటి మొక్కల్లో వేర్ల యొక్క విధి ఏంటి అంటే అవి దాని స్థానంలో నిలిపి ఉంచడానికి సహాయపడతాయి. ఓకేనా? వాటర్ ఫ్లోకి అవి కొట్టుకుపోకుండా వాటి స్థానంలో అవి ఉండడానికి ఈ వేర్లు అనేవి సహాయపడతాయి అన్నమాట. నెక్స్ట్ చూడండి, కప్ప. మరి కప్పకు ఉండేటువంటి లక్షణాలు చూద్దాం. కప్పకు ఏమి లక్షణాలు ఉంటాయంటే బలమైన వెనుక కాళ్ళు ఉంటాయి. మరి ఈ బలమైన వెనుక కాళ్ళు దేనికి సహాయపడతాయి అంటే దూకడానికి మరియు పట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఓకేనా? బలమైన వెనుక కాళ్ళు అనేవి దేనికి ఉపయోగపడతాయి? దూకడానికి మరియు పట్టుకోవడానికి. నెక్స్ట్ తెడ్డు వంటి పాదాలు. మరి తెడ్డు వంటి పాదాలు దేనికి ఉపయోగపడతాయి? మనం ఇక్కడ తెడ్డు అంటున్నాం. తెడ్డు అంటే మనం ఎక్కడ వాడతాం తెడ్డుని? వాటర్లోనే కదా. ముందుకు పోవడానికి తెడ్డుని ఉపయోగిస్తాం. సేమ్ అదేవిధంగానే కప్పలో కూడా తెడ్డు వంటి పాదాలు అనేవి దేనికి ఉపయోగపడతాయి అంటే ఈదడానికి, స్విమ్ చేయడానికి యూజ్ అవుతాయి. ఓకేనా? అదేవిధంగా మనకి ఈ లెసన్లో కంప్లీట్ నాన్సెన్స్ పుస్తక రచయిత ఎవరు అని అడిగినాడు. కంప్లీట్ నాన్సెన్స్ పుస్తక రచయిత ఎవరు అంటే ఎడ్వర్డ్ లియర్. ఓకేనా? Edward Lear Lear Okay, next చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మొక్కలు కిరణజన్య సంయోగక్రియలో విడుదల చేసే ఆక్సిజన్ శ్వాసక్రియలో వినియోగించుకునే ఆక్సిజన్ కన్నా చాలా ఎక్కువ. ఓకే, ఇక్కడ చూడండి. మరి మొక్క కిరణజన్య సంయోగక్రియ చేసినప్పుడు ఏంది ప్రక్రియ? కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. ఓకేనా? అంటే పొద్దు నుంచి ఆల్మోస్ట్ సాయంకాలం వరకు జరుగుతుంది ఆ ప్రక్రియ.
కాబట్టి చాలా ఎక్కువ మోతాదులో ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. మరి రాత్రి సమయంలో మాత్రమే జరిగేటువంటి ప్రక్రియ ఏంటి అంటే మనకి ఇక్కడ శ్వాసక్రియ అనేది జరుగుతుంది మొక్కల్లో. ఓకే, మరి రాత్రి సమయంలో జరుగుతుంది ఈ శ్వాసక్రియ. అప్పుడు ఏం జరుగుతుంది శ్వాసక్రియలో? ఆక్సిజన్ని వినియోగించుకొని కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తుంది. అయితే పొద్దున రిలీజ్ చేసేటువంటి ఆక్సిజన్ పరిమాణం కన్నా శ్వాసక్రియలో వినియోగించుకునేటువంటి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువ అని చెప్తున్నాడు. అర్థమైందా? అంటే పొద్దున పది శాతం ఆక్సిజన్ని రిలీజ్ చేస్తే రాత్రి ఉపయోగించుకునేటువంటి ఆక్సిజన్ శాతం ఎంత అంటే వన్ పర్సెంట్ అంటున్నాడు. జస్ట్ మీకు అర్థం కావాలని అట్లా చెప్తున్నా అంతే. ఓకేనా? పొద్దున పది శాతం రిలీజ్ చేస్తే రాత్రి ఎంత శాతం వినియోగించుకుంటుందంట? ఒక్క శాతాన్ని వినియోగించుకుంటుంది. సో ఈ పాయింట్ మనకి స్టేట్మెంట్స్లో అడుగుతాడు, అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ చూడండి, మన పరిసరాలలో వచ్చే మార్పులను ఏమని పిలుస్తామంటే ప్రచోదనాలు అని పిలుస్తాం. ఓకే, మన పరిసరాల్లో వచ్చేటువంటి మార్పులను ప్రచోదనాలు. నెక్స్ట్ చూద్దాం, మరి విసర్జన అనేది మొక్కల్లో ఎలా జరుగుతుందంట? కొన్నిటిని స్రావాల రూపంలో రిలీజ్ చేస్తుంది. ఓకేనా? అదేవిధంగా కొన్ని మొక్కలైతే వ్యర్థాలను నిల్వ చేసుకుంటాయి. ఓకేనా? ఇప్పుడు ఫర్ సపోజ్ స్రావాలు అంటున్నాం. స్రావాలు అంటే మనకి ఇప్పుడు కొన్ని మొక్కల నుంచి మనం గమ్ముని తీస్తాం, లేటెక్స్ని తీస్తాం. అవన్నీ ఏంటివి? జిగురు వంటి పదార్థాలు అనేవి మనకి మొక్కల పైన మనం అబ్జర్వ్ చేస్తాం. అవన్నీ ఏంటంటే స్రావకాలు, విసర్జక స్రావకాలు అనమాట వల్ల. ఓకేనా? కొన్ని ఏం చేస్తాయంటే వేస్టేజ్ని కాయల రూపంలో కూడా స్టోర్ చేసి పెడతాయి. ఓకేనా? కొన్నిసార్లు ఏమంటాము, పత్రాల్లో కూడా వేస్టేజ్ని స్టోర్ చేస్తాయి. అట్లాంటి మొక్కలు కూడా ఉన్నాయి. అవి మనం హయ్యర్ లెవెల్కి వెళ్ళే వెళ్ళే కొద్దీ మనం వాటి గురించి తెలుసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పునరుత్పత్తి. మొక్కలలో పునరుత్పత్తి అనేది ఛేదనాల ద్వారా కూడా జరుగుతుంది అంటున్నాం. అంటే ఒక మొక్కలో మొక్కలో నుంచి ఒక కొమ్మను తీసేసి మరి దాన్ని ఏం చేయొచ్చు, కొత్త మొక్కగా నాటొచ్చు కదా. అలా కూడా ఛేదనాల ద్వారా కూడా మనము పునరుత్పత్తి చేయొచ్చు, అంటే కొత్త మొక్కను మనము తయారు చేయవచ్చు అంటున్నాం. అదేవిధంగా విత్తనాలు శ్వాసక్రియను జరుపుతాయి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి మొక్కలలో ఉండేటువంటి విత్తనాలు కూడా శ్వాసక్రియను జరుపుతాయి. ఓకేనా? మరి ఇది ఇవాల్టి వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్. ఒక్కసారి ఇది విని మళ్ళీ ఒకసారి మీరు టెక్స్ట్ బుక్ చదివినారంటే మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో సెవెంత్ క్లాస్ బయాలజీ స్టార్ట్ చేద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.